NEWS9 టీవీకి స్వాగతం. మండలంలోని చింతలాయపల్లి గ్రామంలోని నివసిస్తున్న పూజారి గంగన్న అనారోగ్యంతో గురువారం సాయంత్రం మృతి చెందడం జరిగింది. మృతుడికి ఒక కుమార్తె ఉండగా కుమారులు ఎవరూ లేక బంధువులు ఎవరూ అంత్యక్రియలు చేయడానికి ముందుకు రాకపోవడంతో శుక్రవారం ఉదయం అంత్యక్రియలు చేయాలని యాడికి మే హెల్ప్ you foundation ని సంప్రదించడం జరిగింది. ఫౌండేషన్ తరపున సభ్యులు యాడికి నుంచి చింతలాయపల్లికి వెళ్లి పూజారి గంగన్న అంత్యక్రియలు పూర్తి చేయడం జరిగింది. అంత్యక్రియలు పూర్తి చేసిన తర్వాత పూజారి గంగన్న కుమార్తె మనవడు యాడికి మే హెల్ప్ you foundation సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. మా ఫౌండేషన్ తరపున అంత్యక్రియల కార్యక్రమమే గాక రక్తదాన కార్యక్రమం చేస్తున్నామని, రక్తం అవసరమైన వారు కానీ రక్తదానం చేయాలనుకున్న వారు కానీ మా ఫౌండేషన్ ని ఏ సమయంలోనైనా ఈ క్రింది నంబర్లలో సంప్రదించవచ్చునని ఫౌండేషన్ ప్రెసిడెంట్ బండారు బాలకృష్ణ తెలియజేశారు. నంబర్స్ 9912099782, మరొక నెంబర్ 8686808333. ఈ అంత్యక్రియల కార్యక్రమంలోని బండారు బాలకృష్ణ, చందగాని ధ్రువ నారాయణ, బడిగింజల వేణు, సాయివరపు నాగరాజు, కావలి సుధాకర్ పాల్గొనడం జరిగింది.